నమస్తే, welcome to hashtag U. నేను అనుష. తెలంగాణ రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ గెలుపు కోసం బీఆర్ఎస్ త్యాగం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాల ఎమ్మెల్సీ ఎన్నికలకు బీఆర్ఎస్ పార్టీ దూరంగా ఉంది. నాలుగు ఉమ్మడి జిల్లాలు, నలభై రెండు అసెంబ్లీ, ఆరు పార్లమెంట్ స్థానాల్లో ప్రభావం చూపించే ఈ ఎన్నికల్లో ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్ పోటీ చేయకపోవడం ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఈ నాలుగు జిల్లాల నుంచి ఆ party chief K C R, working president K T R, Harish, కవితలు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. బీఆర్ఎస్ నుంచి పోటీ చేసేందుకు కరీంనగర్ మాజీ మేయర్ రవీందర్ సింగ్, టస్మా మాజీ రాష్ట్ర అధ్యక్షుడు యాదగిరి శేఖర్ రావు, ఐఎంఏ మాజీ రాష్ట్ర అధ్యక్షుడు బిఎన్ రావు, ఓయూజేఎస్సీ మాజీ నేత రాజారాం యాదవ్ పోటీ పడినప్పటికీ KCR మాత్రం ఎవరికీ అవకాశం ఇవ్వలేదు. చివరికి నిమిషం వరకు పార్టీ బీఫామ్ కోసం ఎదురు చూసిన రవీందర్ సింగ్ సోమవారం రోజున ఇండిపెండెంట్ గానే రెండో సెట్ నామినేషన్ దాఖలు చేశారు. అయితే బీఆర్ఎస్ పోటీలో లేకపోవడం వెనుక పెద్ద స్కెచ్ ఉందని తెలుస్తుంది. సీఎం రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ బీజేపీ అభ్యర్థులకు వెనుక నుంచి మద్దతు ఇచ్చి అభ్యర్థులను గెలిపించడం ద్వారా Congress ను దెబ్బ కొట్టాలని బీఆర్ఎస్ ప్లాన్ గా తీసుకుంది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ గెలిచి Congress ఓడిపోతే ప్రజల్లో ఆ పార్టీ ప్రాబల్యం తగ్గుతుందని బీఆర్ఎస్ భావిస్తుంది. దీనికి తోడు పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడటం ఖాయమని బీఆర్ఎస్ భావిస్తుంది. అప్పుడు రాబోయే ఉప ఆ ఎన్నికల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ గెలుస్తుందని ఆ పార్టీ నాయకత్వం ధీమాగా ఉంది. తర్వాత Congress పని అయిపోతుందనే సంకేతాలు ప్రజల్లోకి పంపించాలని బీఆర్ఎస్ ప్లాన్ వేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఎమ్మెల్యే ఎన్నికలే టార్గెట్ గా బీఆర్ఎస్ పావులు కదుపుతుందని సమాచారం. మరి ఏం జరుగుతుందో చూడాలి. అయితే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీతో బీఆర్ఎస్ కుమ్మక్కైందని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ చేసిన ఆరోపణలు మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ ఖండించారు. ఈ ఎన్నికల్లో Congress, బీజేపీ అభ్యర్థులు గెలవరని, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ ఎన్నికలకు దూరంగా ఉండటానికి ప్రత్యేక కారణాలు ఏమీ లేవన్నారు. ఇదివరకు కూడా బీఆర్ఎస్ పోటీకి దూరంగా ఉన్న సందర్భాలు ఉన్నాయని తెలిపారు. ఎమ్మెల్సీ ఓటర్ల నమోదు ప్రక్రియకు బ్రిటిష్ కాలం నాటి మద్దతులు అమల్లో ఉన్నాయని వాటిని మార్చాలన్నారు. ఇక దీనికి సంబంధించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.